హాయ్ హలో అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే కొన్ని అప్డేట్స్ వచ్చాయి రైతులకి సంబంధించి. ఆరు వేల రూపాయల rythu bharosa కావచ్చు, తదితర పథకాలకు సంబంధించి. ఈ వీడియోలో ఆరు వేల రూపాయల rythu bharosa రైతుల ఖాతాలలోకి ఎప్పుడు రాబోతుంది, మొదట ఏ జిల్లాలలో ఇవ్వబోతున్నారు, అలాగే ఈ నిధులకి సంబంధించి ఎన్ని ఎకరాలకి, ఐదు ఎకరాలకి ఇస్తారా ఈసారి, లేదంటే పది ఎకరాలకి ఎక్కువనే ఇస్తారా అనేది కూడా డిస్కస్ చేద్దాం. ఎందుకంటే గత జనవరి నెలలో చూసుకుంటే ఐదు వేల కోట్ల రూపాయలు విడుదల చేశారు. కానీ జూన్ నెలకు వస్తే ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయలు అందరికీ ఇచ్చారనమాట. మరి ఇప్పుడు ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించిన rythu bharosa ఎలా ఉండబోతుంది అనేది డిస్కస్ చేద్దాం. సో వీడియోకి వెళ్ళిపోయే ముందు మీ అందరికి ఒక చిన్న ప్రశ్న, రెండు ప్రశ్నలు అడుగుతాను. ఫస్ట్ ప్రశ్న ఏంటి అంటే, రెండు వేల రూపాయల పిఎం కిసాన్ నిధులు మీ ఖాతాలో జమ అయ్యాయా? పిఎం కిసాన్ నిధులు జమ అయితే ఎస్ అని కామెంట్ చేయండి, జమ కాకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. దీంతో పాటుగా సన్నాలకి సంబంధించి కూడా క్వింటాకి ఐదు వందల రూపాయల బోనస్ని ప్రభుత్వం అందిస్తుంది. మీలో ఎవరికైనా ఈ బోనస్ నిధులు జమ అయ్యాయా? దాదాపుగా ప్రతి జిల్లా నియోజకవర్గాలలో కూడా ఈ నిధులు వచ్చినట్లుగా తెలుస్తుంది. కాబట్టి వచ్చి ఉంటే ఎస్ అని, రాకపోతే నో అని చెప్పి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక లేటెస్ట్ అప్డేట్స్లోకి వచ్చి rythu bharosa పిఎం కిసాన్ నిధులకు సంబంధించి స్పష్టంగా మాట్లాడుకుందాం. ఫస్ట్ పిఎం కిసాన్కి సంబంధించిన ఇరవై ఒకటో విడత నిధులు పంతొమ్మిదో తారీఖు నాడు తమిళనాడులోని కోయంబత్తూరులో ప్రధాని నరేంద్ర మోడీ గారు రెండు వేల రూపాయల చొప్పున విడుదల చేశారు. కాబట్టి మీకు ఖచ్చితంగా వచ్చి ఉంటాయి, రాకపోతే కేవైసీ పూర్తి చేసుకొని చెక్ చేసుకోండి. ఇక rythu bharosa విషయానికి వస్తే ఆర్థిక శాఖ ఈ rythu bharosa విషయానికి సంబంధించి ఐదు రోజులలోనే ఎనిమిది వేల కోట్ల రూపాయల వరకు ఇవ్వాలని భావిస్తున్నట్లుగా సోషల్ మీడియాలలో వార్తలు అయితే కనిపిస్తున్నాయి. మరి దీనిపై ప్రభుత్వం ఇప్పటి వరకు స్పష్టత ఇవ్వలేదు. ఎందుకంటే యాసంగి ప్రారంభమవుతుంది కాబట్టి ఖచ్చితంగా rythu bharosa నిధులు జమ చేయడానికి ఆస్కారాలు ఉన్నాయని అయితే అందరూ బలంగా నమ్ముతున్నారు. మరి ఎన్నికల నోటిఫికేషన్ వస్తే మాత్రం ఈ ప్రక్రియ ఆగడానికి ఆస్కారాలు అయితే ఉన్నాయి. మరి దీనిపై అధికారులు ఎలా స్పందిస్తారని అయితే అందరిలో చర్చనీయాంశంగా అయితే ఉంది. సో కాబట్టి ఈసారి కూడా తొమ్మిది రోజులలోనే ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇవ్వడం సాధ్యం కాదు. కాబట్టి మూడు రోజులలోనే ఎనిమిది వేల కోట్ల రూపాయల నిధులు జమ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. మొన్ననే ఐదు వేల కోట్ల రూపాయల నిధులను ప్రభుత్వం అప్పుగా స్వీకరించినట్లుగా, దానికోసం దరఖాస్తు చేసినట్లుగా కూడా కొన్ని వార్తాపత్రికలలో అప్డేట్స్ అయితే కనిపించాయి. సో దీంతో పాటుగా Telangana రాష్ట్రంలో ఒక్క ఎకరాకి పదివేల రూపాయల చొప్పున పంట నష్ట పరిహారానికి సంబంధించిన నిధులను కూడా చెల్లించేందుకు ప్రభుత్వం సిద్ధపడ్డట్లుగా సమాచారాలు కనిపిస్తున్నాయి. మరి Telangana రాష్ట్రంలో ఇరవై మూడు వేల ఎకరాలకు సంబంధించి మొదటి స్థానంలో నాగర్ కర్నూలు జిల్లాలలో పంట నష్టం వాటిల్లినట్లుగా అధికారులు గుర్తించారు. Telangana రాష్ట్ర వ్యాప్తంగా లక్ష డెబ్బై ఏడు వేల ఏడు వందల సుమారు ఎకరాలలో పంట నష్టం వాటిల్లినట్లుగా, ఈ ప్రతి ఎకరాకి పదివేల రూపాయల చొప్పున ఇవ్వనున్నట్లుగా తుమ్మల నాగేశ్వరరావు గారు తాజాగా ప్రకటన కూడా చేయడం జరిగింది. వీటితో పాటుగా Telangana రాష్ట్రంలో వివిధ ప్రాంతాలలో సబ్సిడీ రూపంలో యంత్రాంగం, వ్యవసాయ పరికరాలను అందిస్తున్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మీ వ్యవసాయ శాఖ అధికారులను ఒకసారి అడిగి తెలుసుకుంటారని మన ఛానల్ తరపున మిమ్మల్ని కోరుతున్నాను. సో ఇవి కాకుండా ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తదుపరి అందిస్తాను. మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.